కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సాంప్రదాయేతర ఇంధన వనరులు వినియోగాన్ని ప్రోత్సహిస్తూ కాలుష్యరహిత పర్యావరణహిత ఇంధన వినియోగం కొరకు సౌర విద్యుత్ ఉత్పత్తిని చేపట్టి వినియోగంలోకి తీసుకువచ్చే విస్తృత ప్రణాళికలు రూపొందించాలని సంబంధిత అధికారులకు జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ ఆదేశించారు. మంగళవారం సాయంత్రం స్థానిక జిల్లా కలెక్టర్ సమావేశ మందిరంలో సౌర విద్యుత్ ఉత్పత్తి మరియు వినియోగంపై APSPDCL SE NED camp development మేనేజర్లతో కలిసి జిల్లా స్థాయి కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ సౌర విద్యుత్ ఉత్పత్తిని ప్రోత్సహించేలా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పలు పథకాలను తీసుకువచ్చిందని, ఇందులో భాగంగా పీఎం సూర్య ఘర్ ముఫ్త్ బిజిలీ యోజన పథకాన్ని తీసుకువచ్చిందని తెలిపారు. ఈ పథకంను జిల్లాలో అమలు పరచడానికి 10 మంది సభ్యులతో కూడిన కమిటీని ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ఈ కమిటీలో జిల్లా కలెక్టర్ చైర్పర్సన్గా మరియు 9 మంది మెంబర్లుగా జిల్లా పరిషత్ సీఈఓ, జిల్లా పంచాయతీ అధికారి, DRDA PD, lead bank manager, superintendent engineer, NABARD జిల్లా development manager, SPDCL superintendent engineer, NED camp development manager, Tirupati 35వ ward corporator మరియు ఇతర సిబ్బందితో కూడిన కమిటీని ఏర్పాటు చేశారు. సదరు కమిటీ పీఎం సూర్ ఫర్ ముక్తి బిజిల్ యోజన అమలును పర్యవేక్షిస్తుందని తెలిపారు. ఈ పథకం ద్వారా గృహ వినియోగదారులు స్వయంగా తామే తమ ఇంటిపై భాగంలో సౌర విద్యుత్ తయారు చేసుకుని వినియోగించుకునే వెసులుబాటును కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రాయితీ కల్పిస్తూ ప్రోత్సహిస్తుందని తెలిపారు. ఆసక్తి గలవారు www.pmsuryaghar.gov.in APSPDCL website ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చునని తెలిపారు. 1 కిలో వాట్కు 30,000 రూపాయలు, 2 కిలో వాట్లకు 60,000 రూపాయలు, 3 కిలో వాట్లకు మరియు ఆపైన యూనిట్లకు 78,000 రూపాయలు కేంద్రం నుంచి సబ్సిడీ వినియోగదారుని ఖాతాలో నేరుగా జమ అవుతుందని తెలిపారు. సోలార్ రూఫ్ టాప్ ఏర్పాటు కోసం టోల్ ఫ్రీ నెంబర్ 1912 ద్వారా సంప్రదించవచ్చునని అన్నారు. 100 కిలోల వాట్ల పైబడిన ప్రభుత్వ కార్యాలయంలో NVVN మరియు నెడ్ క్యాంప్ ఫేజ్ 1 సౌర విద్యుత్ ప్లాంట్ అమర్చడానికి సంబంధిత అధికారులు ప్రణాళికలు రూపొందించాలని, మోడల్ సోలార్ విలేజ్ కోసం 50,000 జనాభా ఉన్న 5 గ్రామాలను తీసుకొని వాటిని సోలార్ గ్రామాలుగా తీర్చిదిద్దే ప్రణాళికలు రూపొందించాలని అధికారులకు సూచించారు. సోలార్ విద్యుత్ ఉత్పత్తిని వినియోగించుటకు ఇప్పటికే జిల్లాలో 122 ప్రభుత్వ కార్యాలయాలను గుర్తించడం జరిగిందని జిల్లా NED camp manager Dilip Kumar Reddy collector తెలియజేశారు. అనంతరం జిల్లాలో గ్రామస్థాయి జనసురక్ష కార్యక్రమం అనే పోస్టర్ను ఆవిష్కరించారు.